వైసీపీ ఆఫీసుల కూల్చివేతలపై ఏపీ హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. ఏపీ వ్యాప్తంగా తమ పార్టీ కార్యాలయాలను కూల్చేస్తూ ఉండటంతో హైకోర్టులో వైసీపీ లంచ్ మోషన్ పిటిషన్లు దాఖలు చేసింది. వీటిపై ఇరు వర్గాల వాదనలు విన్న న్యాయస్థానం తదుపరి ఆదేశాలిచ్చే వరకు స్టేటస్ కో కొనసాగుతుందని క్లారిటీ ఇచ్చింది.
ఏపీలో కూల్చివేతల రాజకీయం నడుస్తోంది. నిబంధనలు ఉల్లంఘించారంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైసీపీ కార్యాలయాలను ప్రభుత్వం కూల్చివేస్తోంది. దీంతో ఏపీ హైకోర్టును ఆశ్రయించారు వైసీపీ నేతలు. 16 కార్యాలయాలను కూల్చివేసిందంటూ వైసీపీ నేతలు లంచ్ మోషన్ పిటిషన్లు వేశారు. 26న 11 ఆఫీసుల కూల్చివేతపై పిటిషన్లు దాఖలవగా వాటిపై స్టేటస్ కో ఇచ్చింది. నిన్న మరో 5 లంచ్ మోషన్లు వేసింది వైసీపీ. మొత్తం 16 పిటిషన్లపై న్యాయస్థానం విచారణ జరిపింది. రాజకీయ కక్షతోనే ప్రతిపక్ష పార్టీ కార్యాలయాలను కూల్చివేస్తోందంటూ వైసీపీ తరఫు న్యాయవాదులు వాదనలు వినిపించారు. కొన్ని చోట్ల అనుమతులు తీసుకున్నామని, మరికొన్ని ప్రాంతాల్లో పర్మిషన్ కోసం అప్లై చేశామని కోర్టుకు వివరించారు. కార్యాలయాల నిర్మాణం పూర్తయిందని, లోపలి పనులు మాత్రమే జరుగుతున్న సమయంలో కూల్చేయడం వల్ల నష్టం కలుగుతోందన్నారు. ఫీజులు చెల్లించినా కొన్ని చోట్ల తమ పరిధి కాకపోయినా కమిషనర్ నోటీసులు ఇస్తున్న విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకువెళ్లింది వైసీపీ. అయితే అనుమతులు లేకుండానే భవనాల నిర్మాణాలు చేపట్టారంటూ ప్రభుత్వం తరఫున ఏజీ శ్రీనివాస్ వాదనలు వినిపించారు. చట్ట ప్రకారమే చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. 7 రోజుల్లో వివరణివ్వాలని నోటీసులు ఇచ్చామని, అయితే వాటిపై స్పందించకుండా కోర్టుకు వచ్చారన్నారు. ఇలా చేయడం ప్రిమెచ్యూర్ రిట్ కిందకు వస్తుందని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. నోటీస్ పీరియడ్లోపు దాఖలైన రిట్ పిటిషన్లను డిస్మిస్ చేయాలని కోర్టును కోరారు. ఇరు వాదనలు విన్న హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. తదుపరి ఉత్తర్వులు ఇచ్చేంత వరకు అన్ని పిటిషన్లకు స్టేటస్ కో వర్తిస్తుందని ఆదేశాలిచ్చారు.